హుస్నాబాద్ సివి రామన్ స్కూల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం వైద్య శిబిరంలో పరీక్షలు చేయించుకున్నారు మంత్రి పొన్నం. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, గతంలో కరీంనగర్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రెండు శ్మశాన వాటికలు ఏర్పాటు చేయడం జరిగిందని, అల్కాపూర్ మార్కండేయ నగర్లో చాలా సౌకర్యవంతంగా ఏర్పాటు చేశామని అన్నారు. హుస్నాబాద్లో బంగారు స్వామి రజనీ గార్ల హాస్పిటల్ నుండి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇంకా పెద్ద పెద్ద క్యాంపులు ఏర్పాటు చేయాలని కోరారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బాడీ ఫ్రీజర్లు, వైకుంఠ రథాలు పెట్టడానికి జిల్లా కలెక్టర్ ఆర్డీఓతో మాట్లాడడం జరిగిందని అన్నారు. మా తండ్రి గారి మీద నేను ఒక వైకుంఠ రథం డొనేట్ చేస్తానని తెలిపారు. రెండు మూడు ఫ్రీజర్లు ఏర్పాటు చేయాలని కోరారు. మీరు మెయింటైన్ చేస్తా అంటే ఒక అంబులెన్స్ కూడా కొనిస్తానని తెలిపారు. లయన్స్ క్లబ్ అయితే పారదర్శకంగా నిర్లక్ష్యం లేకుండా నడుస్తుంది. మీరు స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తామంటే స్థానిక శాసనసభ్యునిగా అన్ని ఏర్పాట్లు చేస్తా. భవిష్యత్తులో ఏ సంస్థ అయినా అభివృద్ధి మరింత సహకరించాలి అని ఈ సందర్భంగా కోరారు.
లయన్స్ క్లబ్ మెంబర్ను గతంలో కరీంనగర్లో ఉన్నప్పుడు లయన్స్ క్లబ్ తరఫున రెండు మంచి శ్మశాన వాటికల్ని అక్కడ మీరు పోయి అల్కాపూర్ కానీ లేదా అక్కడ మార్కండేయ నగర్లో చాలా సౌకర్యాలతో ఏర్పాటు చేసినాం. నేను మొన్న కూడా సందర్భం వచ్చినప్పుడు హైదరాబాద్లో ఉన్న వాటిని కూడా అభివృద్ధి చేయాలనే ఒక చర్చ చేయడం జరిగింది. తర్వాత ఇవాళ రేణి హాస్పిటల్ తరఫున మా మిత్రుడు బంగారు స్వామి రజనీ గారి యొక్క హాస్పిటల్ నుంచి ఇక్కడ వచ్చి మెడికల్ క్యాంప్ పెడతా ఉన్నారు. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను, మొత్తంగా ఇంకా పెద్ద ఎత్తున క్యాంప్ నిర్వహించే విధంగా నేను వారిని కోరుతాను. మీరు మళ్ళీ కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా ఆరోగ్య పరీక్షలకు సంబంధించి గతంలోనే నేను లింగమూర్తి గారు చెప్పి కట్టబడేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ద్వారా కూడా హమాలీలకు కావచ్చు లేదా గుమాస్తాలకు సంబంధించి అందరూ కూడా హెల్త్ ప్రొఫైల్ తయారు చేయమని చెప్పినాను. దానికి సంబంధించిన కార్యక్రమం ప్రోగ్రెస్ మళ్ళీ మనం డిస్కస్ చేసుకొని వాళ్ళు ఏ విధంగా ఏదైనా ఇబ్బందులు చేద్దామని అనుకున్నాం. మీరు లయన్స్ క్లబ్ సంబంధించి పర్మిట్ అయినప్పుడు లయన్స్ క్లబ్ సంబంధించి మీరు ఇప్పుడు చెప్పినటువంటి వసతి ఏదైతే బాడీ ఫ్రీజర్లు కావచ్చు లేకపోతే వైకుంఠ రథాలు పెట్టుకోవడానికి వీలుండే విధంగా నేను జిల్లా కలెక్టర్ గారితో లేదా కొత్తగా వచ్చేటువంటి ఆర్టీఓ గారితో మాట్లాడి దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తానన్న మాట సందర్భంగా ఉండేస్తూ, నేను కూడా ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఉంది అక్కడ సిస్టమ్ అది రాజ్యం చేసి కొత్త తీసుకోవాలి ఆన తిరిగి ట్రాన్స్ఫర్ అక్కడ ఈ లయన్స్ క్లబ్ మెంబరు హుస్నాబాద్ రేణుక దానికి ఇది మార్చమని చెప్పి, ఎందుకంటే అడ్వకేట్ కూడా బార్ అసోసియేషన్ ఇక్కడనే మెంబర్ అయినా అదేవిధంగా ఇక్కడ మార్చమని కోరుతూ వైకుంఠ తీసుకుంటారా తీసుకోవాలా మీరు?
నేను ఒక వైకుంఠ రథాన్ని మా తండ్రి గారి పేరు మీద నేను స్వయంగా డొనేట్ చేస్తా ఉన్నాను అన్న మాట కూడా నేను సందర్భంగా మనం చేస్తాను. ఫ్రీజర్లకు సంబంధించి చాలా వచ్చినాయని చెప్పి నాకు ఎవరో ఒకటి మూడు నాలుగు ఫ్రీజర్లు ఉంచుంది, రెండు మూడు ఫ్రీజర్స్ ఉంచితే ఇబ్బంది లేకుండా ఉంచేటువంటి అవకాశం ఉంటుంది. వైకుంఠ రథాన్ని మెయింటెనెన్స్ మీరే చేయాలి. మళ్ళీ కొనిచ్చినాక మళ్ళీ మీరు మెయింటైన్ చేస్తా అంటే ఒక అంబులెన్స్ కూడా నేను కొనిస్తాను, అంబులెన్స్ నిధులతో కొనిస్తా, వైకుంఠ రథం సొంతం. ప్రొవిజన్లా లయన్స్ క్లబ్ లాంటి సంస్థలకు అంటే డిస్ట్రిక్ట్ గవర్నమెంట్కి ఇవ్వచ్చు, హాస్పిటల్కి. కానీ లయన్స్ క్లబ్ అయితే ఇంకా కొంచెం పారదర్శకంగా నిర్లక్ష్యం లేకుండా నడుపుతారనే విశ్వాసం ఉన్నటువంటి సంస్థ కాబట్టి నేను అన్న మా మిత్రుడు జోనల్ చైర్మన్ గోపాల్ రెడ్డి గారు, రాజగోపాలరావు గారు, మా మిగతా వీళ్ళందరూ కూడా ఆ యొక్క ప్రజాసేవకు సంబంధించినటువంటి అంశాల్లో ఉన్నారు కాబట్టి మరి ఆ వైకుంఠ రథానికి సంబంధించిన ఎస్టిమేషన్ తయారు దానికి సంబంధించి చర్చిస్తే నేను మా దివంగత మా తండ్రి గారి పేరు మీద దాన్ని నేను ఇవ్వడానికి ఇమీడియట్గా నేను ఒప్పుకుంటున్నాను. మీరు ఎంత తొందరగా దాన్ని ప్రాసెస్ చేస్తే దాని కార్యక్రమం తీసుకుంటాం. అట్లనే మీరు ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వండి, ఇస్తే నేను ఇమీడియట్గా వీలైనంత తొందరగా అంబులెన్స్ అంటే ఏ రేంజ్ అంబులెన్స్ ఉండాలి అనేది దాన్ని మీరు మెయింటెనెన్స్ చేయడానికి మన డ్రైవర్ డీజిల్ ఇదంతా వ్యవహారం ఉంటాయి కాబట్టి కరీంనగర్ అయితే అక్కడ ఏం చేశారంటే అల్కాపూర్లో మీరు పోయి మన బొట్ల భూపతి గారి కొడుకు బొట్ల కృష్ణ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసినాడు. విత్ ఇన్ లయన్స్ క్లబ్నే ఒక ట్రస్ట్ మెంబర్స్గా చేసి నన్ను కూడా ఒక ట్రస్ట్ పెట్టిండు. మేము పదిహేను వేలు కట్టి ట్రస్ట్ మెంబర్లు అయి ఆ యొక్క వైకుంఠ ధామాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. అట్లా ఇక్కడ మీరు కొన్ని కార్యక్రమాలు స్వచ్ఛంద కార్యక్రమాలు తీసుకున్నట్టయితే నేను స్థానిక శాసనసభ్యుడిగా మీకు అన్ని రకాలుగా ఒక ఆర్గనైజేషన్ అవసరం ఉంటుంది. ఏది కానీ ట్రాన్స్పరెన్సీగా నడవాలంటే ట్రాన్స్పరెంట్గా నడవడానికి మీరు కానీ లేదా రిటైర్డ్ ఉద్యోగ సంఘాలు కావచ్చు, లేదా ఇంకా ఇతరత్ర సంస్థలు ఎవరున్నా నేను వాళ్ళ ద్వారా కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు చేయించాలని ఇక్కడ ప్రజలకు సంబంధించినటువంటి అవసరాల విషయంలో అని అనుకుంటా ఉన్నా. తప్పకుండా ఇలా లయన్స్ క్లబ్ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. భవిష్యత్తులో ఇంకా ఏ సంస్థలు ఉన్నా ఏ ఏ అవకాశం వచ్చినా మనం దీని ఒక అభివృద్ధి చేసుకోవడానికి మీ యొక్క సహకారాన్ని ఆశిస్తూ లయన్స్ క్లబ్ యొక్క చరిత్ర, లయన్స్ క్లబ్ సంబంధించినటువంటి సేవా నిరతి, లయన్స్ క్లబ్ యొక్క ఆలోచన విధానం ఏ విధంగా హెల్పింగ్ నేచర్ ఉంటుందో నేను ప్రత్యక్షంగా చూసిన కాబట్టి మీకు నిండు మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నానని మాట మరొకసారి చేస్తూ అందరూ హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు.